లేకుడిన బంగారు జోలి గంటలు శంకులు గనగన గనగన మోగుతున్నది. మరి బలబల బలబల భక్తుల మండి దగ్గర వెరిసి గుల్లల్ల నిజ రూపాన్ని చూపిస్తే అంతటి పరమేశుడే ప్రదక్షిణైన నా పాదాలు పట్టుకొని అయ్యా ఈ మానవ జన్మ మాకద్దాని కైలాసం తోలుకోపో అని అంటారు. ఒకనాడు భగవంతుడు జంగమ రూపం ధరించుకొని ఏరులేని కాకగంధములో కలి యోగమున్నదిరా బ్రహ్మం అగబడుతున్నదిరా. గంగబొట్టు నొక్కగుండు గుండు ఉన్నదిరా బ్రహ్మం గుండు ఉన్నదిరా. గుండు నిండా బ్రహ్మ కూడా రెండు ఉన్నదిరా బ్రహ్మం రెండు ఉన్నదిరా. శంభో హర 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 మహాదేవా. ఇంటినక చారబాజి చూడబోకురా బ్రహ్మం తవ్వబోకురా. ఇంటి ముందు రాడు చెట్టు పెట్టరాదురా కళ్ళతో చూడరాదయ్యా. బాటలోన పోటురాయి తన్నబోకురా బ్రహ్మం తొక్కబోకురా. పాకురు బండ వీణ పాలు పెట్టరాదయ్యా పెడితే నిలువయ్యా. ఆ ఉన్న ఊరిలోనే ఇయ్యబోకురా బ్రహ్మం అందబోకురా. అల్లునికిచ్చిన అప్పులన్నీ అడగరాదయ్యా వాడు తీర్వలేడయ్యో.
భగవంతుడు చెట్టు వీరి పండు కింద రాలినట్టు గుళ్ళ ముందు పరమేశుడు ప్రదక్షిణైనాడు. గుడి లోపలికి పోయి భక్తురాల నీకు వచ్చిన బాధ ఏమి, నీకు వచ్చిన కష్టమేంది తల్లారని నేను అడిగితే ఏడికెళ్ళి వత్తివిరా బుచ్చగా నేను వచ్చిన పూజ భంగం చేతివాని దబ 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 తీసిన ఆవిన మన్ను వత్తు ఆవిన దుమ్ము వత్తు. అరే కనగాన గంట కొట్టన రామ ఓ రామ హర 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 మహాదేవ శంభో.
ఓ నమో నారాయణ నమః.
నమో నారాయణ నమః.
మాతృదేవో భవ,
మాతృదేవో భవ,
ఆచార్య దేవో భవ,
ఆచార్య దేవో భవ,
పితృదేవో భవ.
పిత్తుల దేవో భవ.
అరే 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 మరి గోలే మరి
అరే ఎవరి గోళంరా
పడ్డోళ్ళు నిలబడ్డ వాని వాళ్ళు కూర్చున్న మాయ వదులుతారా?
అంటే మీకు లేవా గోళాలు? నాకు ఒక్కరికి అంటే 10
చిన్నగా చిన్నగా.
మాయే
బిందెలు పెట్టే గోళం వాళ్ళదన్నట్టు, 20 బిందెలు పెట్టే గోళం నాదన్నట్టు.
అది హర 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 మహాదేవ
దాంట్లో కొడుకులు బగ్గా పంచుతురా.
ఓ మనసి, మనం గుడిలోన పూజలు చేస్తా గుడి ముందు అచ్చగాడో బుచ్చగాడో జాతో జంగమై వచ్చినట్టుంది.
శంభు.
పోయి వెళ్ళి చూసిరా పోవయ్యా.
ఎవరు చూసి రావాలి?
నువ్వు నువ్వు
ఎవరు? అబ్బో నేను పోను పోను, నువ్వే పోయి చూసేచ్చిన దబ్బనా. వాడు అలకదక్కోడైంది అనుకో, బ్యాంచత్ పొత్తుకపోయి గేటు తాడకొచ్చేస్తా. వాడు అలకదక్కోడు అయితే దబ్బన వాడు ఆయవనుడైంది అనుకో, నేను కింద వాడి మీద, నేను కింద వాడి మీద.
పోయ్యా, నువ్వెప్పుడు మీదవుతావు?
అయితే అయితే కావచ్చు 3 గంటలకు వీళ్ళందరూ ఇంటికి పోయినాక
ఎక్కడోళ్ళు అక్కడ పోయిన తర్వాత నువ్వు మీదైంది వాళ్ళన్న చూస్తారా, నువ్వు కింద వాళ్ళన్న చూస్తారా?
అవాతి లెక్క
ఏమున్నా
ఏదైనా కానీ 12 వరకు ఇటు అటు తెలియాలి.
తెలవాలి, ఆ పిల్లన తెలవాలి.
అంతే అంతే. నేను పోను, పోతే నువ్వు
అట్లనా? భర్త కట్టమద్ద భార్య అన్నారు, భార్య కట్టమద్ద ఏనాడు భర్త అన్నారు. రావయ్య ఏనాడు ఇద్దరం కలిసి పోదమా? అరే భార్య భరతలగారా, అయ్యో రామ రామ ఓ రాఘవ రామ, అయ్య రామ అయ్యో రామ.
అవి అటు వస్తుంది
అరే భార్య భర్తలు ధన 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 ఏనాడు గుడి ముందు ఏరవచ్చిందో, గుడి ముందు ధన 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 భార్య భర్తలు ఏరవచ్చినారు.
అమ్మా
ఓం హరహరం అబ్బో నీ నేనే సూదేసుకున్న గడ్డగట్టింది కాదురా.
ఏయ్ అరే అరే నీ గడ్డ కరిగిపోవాలరా, గడ్డ కరిగిపోవాలరా.
అగడ్డ.
అరే లుచ్చే బద్మాష్
అయ్యో బిడ్డ, నీకు మనిషి కొన్నంత కోపం ఉన్నదేమరు.
అంటే నేను కుక్క నార పోషిస్తే ఏ కయ్యకి అనకరే.
కయ్యక ఎవరుతారు ఎవరో కుక్కోలేగా. పెద్దల చూసి గౌరవించి మాట్లాడాలి కొడుక.
ఏ పెద్దలెవర్రా పీతిరి గద్దలు.
అయ్యో నేను ఆవాస కళ్ళిపోతా, పుణ్యానికి పెట్టి పుట్టిపోతా. రామా కృష్ణ పరమాత్మ అని నేనత్తే
అరే అరే రాయపల్లి గారు మొత్తం ఊగుడైంటారు ఇక
ఏమున్నది బిడ్డ, అన్ని దగ్గర వాడి ఆయాస ఇదే రంది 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 పాడవాడా.
అని దగ్గర పడ్డాయి. అయిలే బాబు ఎవరకుండా రంది వాళ్ళకుంటాయి కానీ ఒక్క మాట.
ఓ అమ్మాయి ఎవడమ్మాయి ఆయ కొంచెం పోడు.
ఓహో, ఈయనంటవా? ఈయన నా పతి.
పతి అంటే ఆహా నీ భర్త.
పతి అంటే నా భర్త.
ఎట్లా చేసుకున్నావు అమ్మాయి, ఎట్లా సంసారం చేస్తాను బిడ్డ ఈయనతోటి, ఆయ కొంచెం పోతోటి ఎట్లా సంసారం చేస్తా?
అరే లుచ్చే బద్మాసి, నువ్వన్న మాటకు కొంచెం పడని తప్పన రేషానికి ఇది ఇడిచి పెడుతుంది. ఇది ఇడిచి పెడితే నీ కూరలు తోలుతావా, నీ అప్పని తోలుతావా?
వాళ్ళు మళ్ళా వాడు మళ్ళా మా అనిల్ గారు చావని కొడతారు. నేను
మా ఇద్దరు పై
ఒకరే అంటున్నా వాళ్ళు నన్ను పొట్టు పొట్టు పెట్టిండు. అది బిడ్డ మంచిగా
నాయనా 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 జంగమయ్యా,
పేరాలు
12 వెళ్ళాక రారి.
రైటా?
నాయనా జంగమయ్యా, ఏ ఊరు ఉన్నదయ్యా జంగమా, ఏ బల్ల ఉన్నదయ్యా జంగమా? అయ్యో మదిగొండ మూలయ్యా జంగమా, నీ మజలా ఎక్కడయ్యా జంగమా? అయ్యో మదిగొండ మూలయ్యా నీ మంజనావు ఎక్కడయ్యా జంగమా? రాజ్యం ఎక్కడున్నదయ్యా జంగమా?
రాజు లేదు, పల్లె లేదు.
అయ్యో రాజ్యం ఎక్కడున్నదయ్యా జంగమా? నీ దేశం ఎక్కడున్నదయ్యా జంగమా?
అమ్మా, నేను భూములు తిరిగేప్పుడు ఏ రంగం కాదు, రాజ్యాలు తిరిగే రంగులోని కాదు, కులాన్ని మేము ఒక సంఘం ఉన్నామమ్మ. పడసునాడు ఎన్నో తెలిసి తెలియక పాపాలు చేసిన పాపాలు కడుక్కొని పరమాత్మను గుళ్ళు తిరుగుతాన్నా. రక్తం రిగిలాడినప్పుడు ఇల్లు కట్టాలి, పోయి ఊరాల బావి చూడాలి, వినదన్నారని గుద్దాలి అనుకుంటాడు మానవుడు. రక్తం చచ్చి మంచాల పడ్డాక రామ కృష్ణ పరమాత్మ అవ్వాలి కత్తది అయ్యాది కత్తది ఎవరు పిరికడేస్తారు అని ఎదురు చూస్తాం. నీ ఊరు ఏడు ఉంది నా బిడ్డ, నీ పల్లె ఏడు ఉంది నా బిడ్డ, ఎందుకొరకంట కాదు, ఎందుకొరకంట కాదు నా బిడ్డ, నువ్వు గుల్ల
అమ్మా నా బిడ్డ.
ధనముంటే దాటుకోవాలి, రోగం వస్తే డాక్టర్ దగ్గర పోవాలి, కట్టం వస్తే ఓ తల్లి తోడు చెప్పుకోవాలి, ఎవ్వ తీరు చెప్పును, ఏ తల్లి తీర దగ్గర చెప్పును.
నాయనా నా అతిగతి ఏందో ఎక్కువ అన్నావు. నా బాధ నీతోని ఎప్పుదే నానా, ఆర్తవా తీర్థవా ఏకైతే ఏనాడు 3 గంటలు మురుగుతావా నాన్న?
ఆర్చేవాడిని అయితే ఆర్చిపోతా, తీర్చేవాడిని అయితే తీర్చిపోతా, ఏకైతే ఓ గడియ చేపు మూలిగేవాడిని అప్పటికే ముసలోని మూలుక్కుంటూనే పోతా. బిడ్డ చెప్తే తెలుస్తుంది కానీ చెప్పంది తెలుస్తుందా ఎవరి కష్టమైనా?
నాయనా జంగమయ్య, ఇక్కడికి దగ్గర అమలీక నగరం. నా భర్త పేరు అమలీక రాజు, నా పేరు ఏనాడు మాత్రం అనగా హరే బాలామణి దేవి. మా గర్భాన ఏనాడు కొడుకు లేక బిడ్డలు లేక మునగని గుళ్ళవు లేదు, మొక్కడి గుళ్ళు లేదు నానా. అవ సురగల్ల దేవతల పూజ చేసిన ఆఖరికి ఏనాడు ఈ గుడిలో పూజలు చేస్తే ఆ పూజలను వ్యర్థం చేతివయ్యా. కొడుకులు బిడ్డలు లేక ఈ గుడిలో నా పూజలు చేసిన నానా, ఓ నానా.
అమ్మా, నీ గర్భాన కొడుకులు లేరు బిడ్డలు లేక ఇన్ని మాత్రం తిరగరాని తీర్థాలు తిరిగినవు. ఒక్క మాట బిడ్డ, ఇవాళ నేను దేవుని కొడుకును కాదు, నేను మాత్రం ఒక నా దగ్గర ఒక పండు ఉన్నది, ఇగో ఈ పండును విత్తే నీకు సంతానం అవుతుంది. ఈ పండు నువ్వు తింటే, ఈ పండు నువ్వు తింటే మాత్రం నీకు సంతానం అయితే.
ఇంటి వెనక శుక్రవారం చక్కని
మరి నేను అటువంటి కనుక ఇంటి పోయినాక శుక్రవారం నాడు చక్కని గడియలు స్నానం చేసి ఈ పండుగ సుగంధ పొగలు లేపి పరమాత్మని యాది చేసి అటువంటి ఈ పండు బాలమామిడి పండుగ అనుభవించవమ్మా.
అరే అమెరికా రాజా, ఏ రా బిడ్డ, నీ భార్యకు ఒక సంతాన బలం ఇచ్చిన, ఇగో నీకొక పండిత్తనని
అయ్యా ఏంది నాయన? ఇది నా భార్యకు బాలమాడి పండు ఇచ్చినావు.
నీకు అమృత మామిడి పండిస్తా, ఇగో ఈ అమృత మామిడి పండు నువ్వు అనుభవించు బిడ్డ.
అయితే నా భార్య తిన్న తర్వాత నేను తినాలి.
తినాలే.
నా భార్య మాత్రమే శుక్రవారం చక్కని గడియ రోజు పండుగ సుగంధ పొగలేసి తినమన్నావు కదా, ఆమె తింటే ఆమె సంతరం. మా భార్య తిన్నాక ఈ అమృతమాడి పండు నేను తినాలి.
ఇక నువ్వు తర్వాత తిను, తినాలి.
శుక్రవారం నాడే కదా, శుక్రవారమే కదా, ఓకే.
అది శుక్రవారమే. అగదుడు బిడ్డ అన్నాడు. పద్దున మాయమైన పరమాత్ముడు.
అరరరరరరర భార్య భరతల గారా, అందుకే అన్నరవ్వా భగవంతుడు కొట్టే దెబ్బ తెలవది, నరమానవుడు కొట్టే దెబ్బ తెలుతుంది.
నా జేబులు వేసుకుంటా, ఎవరు చూడకుండా.
గాని రావయ్య మన కొట్టునంత దూరం కన్నకడవు దగ్గరే కాలం వచ్చిందా అని బాలవాడు
చిట్టు తగులుతుంది మన పండు. నేను జేబులు వేసుకుంటా. పండును అందరు చూపించకు, చిట్టు తగులుతుంది. ఓ
అలా మడుకోలు
అంటే మరి
వాళ్ళకి మాడి పండు, వాళ్ళకి పండు.
జిట్టు పండు
నువ్వంటే నీకు జేబు ఉంటే పడిగా జేబులో పెట్టుకుంటివి.
ఓ నీదే పెద్ద జేబు కాదు.
రావయ్య నాళ్ళు మనము ఎన్ని రోజులు వచ్చినాము అన్ని రోజులు మళ్ళీ మన రాజ్యం వెళ్ళిపోవాలి. బాలమాడి పండు పట్టుకున్నది భవనాల బాట పట్టి రగులుతున్నది తెలంగాణ రాయేసుడారా, కదులుతున్నది ప్రజా ఉద్యమం రాయేసుడారా. అయ్యో సింగరేణిలో బొగ్గు బావిలో తట్ట సెమ్మసున సైరన పోతే సమ్మెగట్టరా. బల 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 బల. గోదావరి కని కొట్టలేత్తరా రాయేసుడారా, మంచిరాల మర్రవాడరా రాయేసుడారా. అణిగి మణిగిన కోరికే కలై ఎలుగు రవ్వల కోరికే కలై పరువు తీసరా. బల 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 బెల్లం పెళ్లి బల్లమాయరా రాయేసుడారా, మంచిరాల మర్రవాడరా రాయేసుడారా. కొమరం భీముని కొయ్యాలడివికి ఇంద్రవెల్లికి ఇంప చెట్టుకు ఇమ్మ తీరపి బల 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 బల. వెయ్యి గురువుల మర్రి విలసరా రాయేసుడారా, ఒకటో రెండో బలిదానాలు రాయేసుడారా.
ఈ బాలమని ఉన్న అమలిక మహారాజు ఎన్ని రోజులు వాళ్ళ దేవతల పూజలు వెళ్ళ మళ్ళా మర్రి అన్ని రోజులు వస్తా ఉన్నారు. అమలిక మహారాజు ఉన్న బాలమని రాని కానాడు చూడ నింబోలు మహారాజు, నింబోలు మహారాజు భార్య శాంతిమణి దేవి. నింబోలు మహారాజు ఏమన్నాడు? బామా శాంతిమణి, శాంతిమణి, గడక మధ్య లాగిన బాపతడికి సామాజిక రూపాయి ఎందుకు ఎక్కడ ఏర్పడుతుంది?
ఏ రూల్ ఉన్నదో అది?
ఆ
ఏ రూల్ ఉన్నదో?
ఏడక్కడ మాలే మాలి రాయి బంగ్లా నాదేనా.
ఇక రాయిగా
ఇక ఆడుకున్నంత ఆట పాడుకున్నంత పాట వస్తానా వదిలే వచ్చిన రాక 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 నువ్వు వచ్చినావంటే అంటే
రావే.
పలిగిన పీట
నీకు మా చేతం అంటే తెలియలు కాదు వదిలే
అవునా నీ వదిలే
రాక రాక నువ్వు వచ్చినావంటే
నువ్వు వచ్చినావంటే
నన్ను కావలించుకున్నాడు కడుపుల బల్ల అవ్వ నా బల్ల వలిగిపోతుంది.
గింత బలం పెట్టింది ఆడ కడుపులో గందుకనే ఎండిపోతాను బక్కలంజే.
మూడొకడు కాదు రోగం రా గొంతుగా.
అదో వ్యాధే
నిన్ను కావలించుకున్నాడు కడుపుల బల్ల. అంటే
నాకు
నువ్వు కోని కోతామంటే గుడ్ల మీద కోడి ఏం చేయాలో కోడి తలవని మూడో గుడ్ల పెట్టిన పోతే మూడో రోజు గుడ్ల మీద వంట లేదమ్మా.
అది వండపోతే నువ్వు వండపోయినా గుడ్ల మీద
నీ మాట గుడ్డు సిగుడ్డు ఆరు వరకు ఉందిగా.
అంతేనా?
అయితే
నువ్వు కోడి కోతామంటే గుడ్ల మీద కోడి. నీకు చీర అంటే చిల్లర లేవు. వదిలే నువ్వు తొమ్మల చీరల
ఏమనేరా
నా కొడి పోదు నా కొడి పోదు నువ్వు వాడు కొనుక్కో బావా. నువ్వు వచ్చిన నువ్వు వచ్చిన బావా బావా రాక రాక నువ్వు వచ్చినావంటే బాబా నువ్వు ఎత్త వల్ల బరాండి చాపు. బాబా నీకో కోటర్ నీకో కోటర్ నాకో బీరు. బాబా నీది నీకు నీది నీకు నాది నాకు.
ఏ నీదెంత నాకేది?
అట్టగారా ఆయన కోట ఆయనకే, నా బీరు నాకే అంటాను రా.
ఎట్లా మరి నువ్వు గట్టనవా? నీ కోటరు నీకు, నా బీరు నాకు అనాలే.
నేను కట్టే అంటాను రా.
ఎట్లా ఏ మళ్ళాను?
బాబా నువ్వు ఎత్త వాళ్ళ బరాండి చాపు. బాబా నీకో కోటర్ నాకో బీరు. బాబా నీది నీకు నీది నీకు నాది నాకు.
అట్లా కాదే, నీ కోటరు నీకు, నా బీరు నాకు అనాలే.
నేను కాదే అంటాను రా. ఎవరు వాళ్ళకి అంటారా? దాని భర్త ఎడిగి రాని వచ్చారా? ఏమయ్యనాథుడు ఏమయ్యనాథుడు ప్రాణనాథుడా.
దేశం మీద నా పిల్లలకున్న పువ్వులు ఎవ్వరు లేవు నీ పంచ. ఆ ఓదల గుళ్ళ బోనకున్న కడతారు చూడు బంతి పూల దండ.
నాలుగే పూలు
అవి అనుకుంటే
ఏమయ్యనాథుడు ప్రాణనాథుడు ఏమయ్యనాథుడు. ఒక్కవాడు ఆలకిస్తున్నా.
ఏదో ఒక మాట ఏమిటే బామనే బామని, ఏమిటే బామనే ఎందుకు వెళ్తే నారి మని, ఎందుకు వెళ్తే మాటన్న చెప్పవే, మాటన్న చెప్పవే, మాటన్న.